Welcome to the my channel, it's me Pavan SN. So first of all అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, బాగుందని చెప్పి ఇంట్రో చెప్పేకి వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 కిలోమీటర్స్ జర్నీ అంతే. సో ఇప్పుడు వచ్చేసి నేటివ్ ప్లేస్ ధర్మవరం కాబట్టి ఊర్లోనే ఉన్నాం ప్రెజెంట్ అయితే, ఎక్కడికి పోలేదు. సో ఇప్పుడు అరౌండ్ సరే గుడ్ మార్నింగ్, అది గుడ్ ఆఫ్టర్నూన్, ఇది మర్చిపోయాను. సో ఏం పెద్ద పని లేదు కాబట్టి ఊర్లో ఉండే ప్రతి ఒక్క వినాయకుడు విగ్రహం దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అని అనుకుంటానా, చూద్దాం. దానికి సహకరించండి విజయ్, ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తా. భూపాలమ్మ,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మేము మన ధర్మారంలో ఉన్నటువంటి వినాయకులందరినీ మీకు మీ కళ్ళ ముందు వచ్చే విధంగా మేము చేసి చూపిస్తాము. అందరూ దర్శించుకోండి. మెయిన్ మెయిన్ వినాయకులు ఉంటాయి మన ధర్మారంలో, కొన్ని ఫేమస్ ఉంటాయి. సో అవన్నీ మీకు వీక్షిస్తాము, చూడండి, ఎంజాయ్ చేయండి.
మనం ఏం చేస్తాం ఇంక దానికి చెప్పు.
హాయ్, ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా
అది నీ వైపు చూసి చెప్పది, కెమెరా నీ వైపు చూసి.
ధర్మారంలో ఉన్నటువంటి వినాయకులు మన వాళ్ళు ఎక్కడెక్కడైతే మంచి మంచిగా కూర్చోబెట్టింటారో అక్కడ వెళ్ళి ఈరోజు మనం వీడియోలు తీసి మన ఆడియన్స్ అంతా చూడాలని ఒక ఉత్సాహంతో బయలుదేరుతున్నాం. నేను పవన్.
చిన్న డైవర్షన్
ఒక చిన్న డైవర్షన్, మార్గ మధ్యంలో ఒక వినాయకుడు కనిపించినాడు, మన బొజ్జ వినకయ్య. చూద్దాం. గొర్రెలు గొర్రెలు ఆదివారానికి ఎన్ని పోతాయి ఏమో దీంట్లో.
ఏమో నాకే తెలియదా.
మన అరగల్లో పోతున్న శివాలయం పక్కనటువంటి వినాయకుడు ఫ్రెండ్స్ ఇది. బాగా పెట్టారు.
బాగా పెట్టినారుగా, బాగా పెట్టినారు లొకేషన్ అంతా.
బాగా బాగా నీళ్ళంటే అది ఎట్లా
11 రోజులు నిష్టతోని కొలిచినవు, పళ్ళు ఫలమూలతోని నైవేద్యం పెట్టినవు, దీపాలతోని హారతులే ఇచ్చినవు, కల్లి నిండా మెరిసే ఏం పేరు నీ పేరు? డిగ్రీ కాలేజ్, మా శ్రీ సాయి డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఉందియా?
చాలా పెద్ద ఉంది.
సేవితాయ మహావం గంగాసుతాయ మహావం గణాధిపమాగ్రాపయామి.
పేడ పడదాం, మీరు కనపడతారు ఏం పెడతారులే.
ఏం పేరు మీ పేరు? వన్. యా కాలేజ్, ఏ స్కూలు? యాదవ్ స్ట్రీటా?
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే యాదవ్ స్ట్రీట్ గణేష్ దగ్గర పోతున్నాం.
యా స్కూల్ రా నువ్వు?
వనస్పతిర్దివే నానాగతే సుసంయుతః ఆగ్రేయాం సర్వదేవానాం ధూపోయాం ప్రతిగుశ్చతాం ధూపమాగ్రాపయామి. ఆగ్రేయాం సర్వదేవానాం ధూపోయాం ప్రతిగుశ్చతాం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
తీస్తానా
ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి.
ఆయన పెడతారన్న దాంట్లో యూట్యూబ్ ఛానల్లో.
రారా ఇటు ముందర రా.
అయ్యో రైలు అయిపోయింది, రైలు అయిపోయింది,
రైల్వే స్టేషన్కి రైలుకి పంచర్ అయింది.
రైలు
మన రైలుకి రైలు పంచర్ అయినది. ఇండియన్ రైల్వే, భారత దక్షిణ రైల్వే
అట్లా తిప్పు. నువ్వు ఏడో చూపించి ఊరికి వాయిస్ ఓవర్ ఇస్తా అంటే అది ఘోరంగా ఉంటుంది.
అంటే రైలే పవన్, రైలు లేదు ఇక్కడ, అందుకు అన్ని చూపిలే. మన ధర్మాల్లో మైనస్ ఏంటంటే ఇదే, ఈ అండర్ గ్రౌండ్ కడతారో ఈ వర్షానికి నీళ్ళన్నీ ఇటు నిలబడి ఇవి పోక ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో చూడు.
ఇక్కడ ఇది కింద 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 చూపిల్ల, ఇక్కడ నీళ్ళు చూపి.
ఇన్ని గుంతలు. ఈ టైం ఇట్లాంటి టైంలో ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ వస్తే పేషెంట్లు కానీ చాలా ప్రాబ్లం అవుతుంది.
యా భారీ భారీ గుర్తించాలి.
కానీ ఇది కొంచెం గుర్తించాల.
సో గైస్ ఇప్పుడైతే మనం కొత్తపేటలో ఉన్నాము. ఇక్కడైతే పెద్దగా విగ్రహాలు కూడా ఏమి లేవు చూపించడానికి కూడా. అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి. ఇవి మహా మ్యాక్సిమం టు మ్యాక్సిమం మేము 5 అయితే చూసాం ఇక్కడ. అన్నీ కూడా కొంచెం నార్మల్గా ఉన్నాయి కానీ పెద్ద హడావిడి అయితే లేదు.
సో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేసాపేటకి వెళ్తాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకోటి అది విజయ్
కదిరిగేటు,
కదిరిగేటు వెళ్తాం. కదిరిగేటు ఆల్రెడీ నాన్నవాడికి వెళ్తాము. నేసాపేట తర్వాత ఇంకోటి అదేంటివి తేర్ బజార్.
తేరు బజార్
తేర్ బజార్లో నాకు తెలిసి హైదరాబాద్ నుంచి తెప్పించారు అనుకుంటా. లాస్ట్ టైం మీద తెప్పించినప్పుడే 80K అని చెప్పారు నాకు. ఇప్పుడు చూద్దాం ఎంత కాస్ట్ ఉందో, ఎంత హైట్ ఉందో. ధర్మారం మొత్తానికి అక్కడ మాత్రం హైయెస్ట్ రేట్ ఉంటుందని చెప్పి టాకు. చూద్దాం ఒకసారి. ఇందాక మీరు వీడియోలో చూసారు కదా శ్రీసాయి డిగ్రీ కాలేజ్ దగ్గర, అది విగ్రహం ఒకటే 60,000 రూపాయలు అంట. ట్రాన్స్పోర్ట్కి 30, మొత్తం 1,00,000 ఇంక్లూడింగ్. అంటే విగ్రహం కాస్ట్ మొత్తానికి వచ్చి 1 lakh plus GST.
విత్ జిఎస్టి.
మర్చిపోయాను, అది కూడా వేసుకోవాలి, GST వేసుకోవాలి. సో చెలో టు నేసాపేట. ఏమ్మా రికార్డుగా ఇది స్లో రికార్డ్ అవుతుంది, ఎందుకో నాకు అర్థం కావడం లే. రికార్డు స్లోగా అవుతుంది ఇది ఎందుకో చూడాలి ఒకసారి ఎందుకు రికార్డ్ అవుతుందో. ఇగ్గమ్మా ఇగ్గాలి ఇగ్గాలి ఇగ్గాలి. చింటుగా వీడు చింటుగాడు బండి బాగుందా ఏది అది ఇక్కడ ఆపుదాం, అట్లా సైడ్ కాపుకో చూద్దాం. ఇది ఓన్లీ ఆపినాం అలా.
ఓ ఫోటో కొంట్రా. వీడియో కెమెరా అది కాదు కదా, ఫోటో కానీ ఫోటో తీయచ్చు కదా.
వీడియోనే రా తీయచ్చు, కానీ అంత క్లారిటీ రాదు.
ఫోనే మేలంటావా?
అంటే క్లారిటీ అంత షేక్ అవుతుంది హార్డ్గా ప్రెస్ చేసేసరికి.
సరేలే.
లేపు లేపు నానా ఈ పట్ట ఇంకా కొంచెం సిల్క్ వస్తుంది.
ఇది ఇది రంగం అది వెడ్డింగ్ సిల్క్స్. ఇది ఫస్ట్ ఫస్ట్ పెట్టినటువంటి ధర్మారంలో పెట్టినటువంటి హైయెస్ట్ సిల్క్. గేరు తగ్గి స్వామి దండం పెడతా నీకు. హైయెస్ట్ రేట్ ఖర్చుతో పెట్టేటువంటి ఫస్ట్ సిల్క్ కోసం. మా పోతారా పోరా అయ్యా బాగుంది. నడలో పోవాలంటే పెద్ద ఇబ్బంది అటబా.
ఇది వచ్చేసి వినాయకుడి విగ్రహం, వినాయకుడి గుడి. ఇది పేరు నాకు తెలీదు. ఇక్కడ ఇంకా ఓపెన్ కాలే, ఇంకా ఓపెన్ కాలేదు. ఇక్కడ that's the highlight point. చూపించిన కానీ లోపలతో పూజలు చేస్తుంటే ఆడ మనం పోయి తీసుకుంటుంటే కాదు కదా. ఇది వచ్చేసి కాలభైరవ స్వామి గుడి, చాలా ఫేమస్ ఈ మధ్య కాలం, చాలా ఫేమస్. నువ్వు ఏం చేస్తాండవు ఇక్కడ? ఇది అవలేయండి. సో ఇప్పుడు వచ్చేసి వరలక్ష్మి హాల్ దగ్గర, ఇది యా వరలక్ష్మి హాల్ దగ్గర. సో ఇటైతే అడ్డం కట్టారు ఇక్కడ, లోపలికి వచ్చి చూసుకోవాల్సిందేదే కంపల్సరీగా. ఎందుకంటే ఇది అడ్డం ఉంది కదా, ఇది ఇంట్లో ఒక ఎడ్జ్ అనేది విగ్రహానికి పడకూడదు. అట్లా పడితే అదే రీజన్ నాకు అంత ఐడియా గుర్తులేదు కానీ పడకూడదు అని చెప్పి అంటారు అట్లా. అందువల్ల వాళ్ళు అడ్డం కట్టింటారు అన్నమాట. కానీ విగ్రహం అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. సింపుల్గా గ్రాండ్గా ఉంది, బాగుంది. ఇది కొత్తగా కట్టినారు అది. ఇప్పుడు ఎక్కడ అవుతుంది. సో కొత్త ఇది నేషనల్ అయితే కవర్ చేసాం ఆల్మోస్ట్ ఆల్. 2 విగ్రహాలు ఏమో మిస్ అయ్యాయి, అందులో లోపల ఉన్నాయి కొంచెం, అంటే అది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక్కడే పెట్టి ఇక్కడేం లేవు,
లోపల ఉంది,
లోపల ఉండేవి పెద్దగా ఉండవు. ఇట్లా పోదాం, సెకండ్ పోదాం. సో
లోపలే బాగుంది, బాగా పెద్దగా ఉంటాయి.
మళ్ళా చూద్దాం, మళ్ళీ వద్దాం. పడిపోయారు. సో నేషనల్ అయితే ఆల్మోస్ట్ కవర్ చేసాం, కానీ అక్కడ అయితే పెద్దగా ఏం విగ్రహాలు పెట్టలేదు ఈసారి. ఇంతకుముందు వచ్చేసి వీధికి 3, 2, 3 ఉంటానే, కానీ ఇప్పుడు 1, 2 మాత్రం పెట్టారు. అది ఎందుకో మళ్ళీ నాకు అంత ఐడియా లేదు. నా బై ఛాన్స్ అని అందరూ గ్రూప్గా పెట్టాలని చెప్పి అనుకున్నారు ఏమో మళ్ళా. కానీ ఉన్న వాటిలైతే బాగా గ్రాండ్గా పెట్టారు. ఇప్పుడు వచ్చేసి శివానగర్, కేశవనగర్ ప్లస్ కదిరి గేట్, ఈ 3 ఏరియాలను కవర్ చేద్దాం. లెఫ్ట్ లెఫ్ట్ ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బిఎస్ఆర్ స్కూల్ దగ్గర ఉన్నాం, ఇది పోదాం. ఏ బిఎస్ఆర్ స్కూల్ దగ్గర అంటే మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అబ్బాయి సగాల. విగ్రహం అయితే ఇక్కడ బాగానే ఉంది బాగా చూసేకి. బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట, అది పేరు అట్లే ఉంది.
శశి ఇంటర్వ్యూ ఇద్దురా.
తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏ ఇదో వాడే మెయిన్, ఇదో అధ్యక్షుడు ఆ పిల్లోడు.
బొమ్మకి మొత్తం 3 లక్షలు అయింది. అధ్యక్షుడు అతను.
అన్నీ ఎడిటింగ్లో లేచిపోతాం.
ఎంత పడింది విగ్రహం? ఎంత పడింది?
25, 26,000 నా ట్రాన్స్పోర్ట్తో పాటు.
ఎక్కడి నుంచి?
బళ్ళారి.
బళ్ళారి నుంచి. ఫినిషింగ్ బాగా ఇచ్చారు, డెకరేషన్ బాగుంది అప్ప అదైతే.
ప్లాస్టిక్ పూల బ్రో.
ప్లాస్టిక్ ఆకులు, ప్లాస్టిక్ పూలు.
డెకరేషన్ ప్లాస్టిక్ అండి.
ప్లాస్టిక్ పూలే
ఒరిజినల్ ఎత్తాను.
ఒరిజినల్.
ఇక్కడ బాగా పెట్టారు ఇక్కడైతే. మనకి ఉంది.
వెనకలు బాగాలేదా? ఈ ఏరియా రప్పొచ్చా ఈయన?
ఏ అట్లా చేశాడు వీడేమో చేసినాడు దాన్ని.
Right or left?
Right side తిరగాలమ్మ. ఇదంతా మన బ్యాచ్ ఇదంతా ఇంకా, అందుకే సగలం దాని ఎక్కువ. ఓన్లీ సింపుల్గా బాగుంటుంది చూడు.
బాగుందినా?
ఎంత పడిందనా విగ్రహము?
10,500 అన్న.
కాదు ఈడే కదా ధర్మాలోనే
ధర్మ
చూడు.
ఇది గోల్డ్ కవర్ బాగుంది. లైటింగ్కి నైట్ ఇంకా బాగుంటుంది.
నైట్కి బాగుంటుందని
నైట్కి
నైట్కి లైట్ వేసినప్పుడు
ఓ బల్బు ఎల్ఈడి వేసి, ఎల్ఈడి బల్బు ఒకటి వేసినామంటే
ఎల్ఈడి బల్బ్ కానీ 100 క్యాండిల్స్ వస్తుంది రెడ్ కలర్, అది వేసినామంటే
ఓన్లీ ఎర్రది ఇంకా ఎక్కువ అవుతుంది అది.
హాయ్ చెప్పాయి,
ఇంకా ఫుల్ ఒక్కటి
ఊపు చేయిపోవాలా.
అంటే ఒక రోజు రకం మారుతాంలే అని బల్బులు, ఒక రోజు ఒక బల్బు మారుతామని ఈ రోజుకి ఎల్ఈడి వేసి లేపు రెడ్ ఇది.
వదిలేస్తే వినాయకుడు అంతా మెరిసిపోతుంది.
గుద్దు గుద్దు ఏం కాదులే.
మాట్లాడేవి కాదు, ఆడు చూస్తున్నా వినాయకుడు ఆడు ఉండేదే కదా.
బాండవాయ్
మనవా
సాయంత్రం ప్రసాదం ఏం చేస్తారు చెప్పండి.
ఇక్కడ తీసుకుంటా.
అందరినీ తీసుకోవాయి. ఏమైనా ఛానల్ ఇస్తానా?
ఫస్ట్ నీదే.
నా ఇక్కడ సాయి అని ఒక ఇల్లు ఉంది కదా.
వీడియో.
అది ఈడపోతే ఆడ కట్టినారే స్వామి.
నేను
ఈడ ఏం చిన్నగా ఉండేది ఇది ధూమ్ ధామ్ లేపాలంగా. లెఫ్ట్ తిప్పమ్మా.
ఇదే
స్లో స్లో స్లో
అది మా అమ్మ మా రిలేటివ్.
ఏం తిన్నా?
అంత ఎందుకు పడుకుంటావులే, తీస్తా కానీ అన్నీ
కిరణ్ పట్టుకునేదా?
పట్టుకోవాలి కదా.
ఇది మైకా?
ఉండరా, ఆ పక్క వస్తా, నీకు క్లారిటీ తీసుకో అంతే కదా.
నా యూట్యూబ్ లో పెట్టద్దు నా. వాళ్ళని తీసి లైక్లు కొట్టారు వాళ్ళని చూస్తే.
ఏనా ఏమే బాగా కొట్టబోతే కొట్టబోనీలే,
ఎవరు ఏ అసలు?
ఛానల్ పేరు ఏం పేరు అన్న?
అదేనా అదేనా ఛానల్ పేరు?
బాగా వచ్చింది.
అదేనా?
అదే కొంచెం కొంచెం ఫ్రంట్కి రావడం, ఫ్రంట్కి వచ్చిన తర్వాత గ్రీనరీ డెకరేషన్ బాగా పెట్టారు, ప్లాస్టిక్ లేకోకుండా.
గాజులు బాగున్నాయి రా, ఇవిరా చాలు నాకు డ్రెస్ వద్దులే, గాజులు బాగున్నాయి.
అదే చెప్పరా,
ఏరా?
నీకోసం వచ్చినవి తీద్దామని.
నువ్వే గుర్తు వచ్చినావని ఛానల్ గుర్తు వచ్చింది దానికి.
ఫోన్
అందుకని
మంచిగా వీడియో తీస్తాను.
రా పోదాం రా ఆడికే. ఎందుకురా నువ్వు ఇంకా ప్లేయర్గా ఉండేది? నువ్వు మాట్లాడొద్దులే.
వెనకాల చూసినారా?
అందరా చెప్పండి ముగ్గురు ఒక్కోసారి.
నువ్వు చెప్పాయి.
ఏరా కొట్టినారు ఏమో నీళ్ళు? ఏమైంది?
వెనకాల చూసిరా పరా.
ఒక నిమిషం వెనకాల తీసుకుంటాను, విగ్రహం తీసుకుంటానండి.
లే గోపి, వెనకాల చూసిరా పరా. వద్దులేమ్మా, ఏం కాదులే అన్న. అయ్యో.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కానివ్వండి. అదేం పేరు రా?
వచ్చినారులే వాళ్ళు వాళ్ళు.
రాని మా చిన్న వినాయకుడు.
సరే పోదాం. చిన్న ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ మా చిన్న వినాయకుడు ఉంది, చూపిస్తారండి. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ కొంచెం దూరంలో ఉంది. దయచేసి ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుకుంటూ తీసుకుంటున్నాం. ఇక్కడ లోపలికి రావాల్సి
ఎన్ని రోజులు పెడతారా? ఎన్ని రోజులు పెడతారు?
మేము 3 డేస్ పెడతామండి.
3 డేసా?
ఇదిగోనండి మా వినాయకుడు చిన్నది.
బాగుందిరా విగ్రహం అయితే. ఎవరు సెలక్షనా?
ఏ ఛానల్ అన్నా?
అందరిది అన్న.
ఏ ఛానల్?
సెలక్షన్ ఎవరిది అంటే ఇది అందరు కలిసి తీసుకున్నారా?
అందరిది. ఏ ఛానల్ అన్నా? హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము అక్కడి నుంచి కొంచెం దూరంలో ఇక్కడ వినాయకుడు ఉంది. ఇది 3200, ఇది 3200, 300 feets.
200, 3.5 feet,
ఇక్కడ మేము ధర్మవరంలో ఎరుగుంట నుంచి తెచ్చామండి.
ఎరుగుంట నుంచా?
అక్కడి నుంచి మాకు ఆటోలో నుంచి తీసుకొచ్చామండి. నిన్న నైట్ 9కి తెచ్చామండి.
930.
ఇక్కడ చూస్తే మీరే ఎంత మేము సింపుల్గా డెకరేట్ చేసుకుంటూ ఎంత చిన్న బుజ్జి వినాయకుడిని పెట్టామండి. సెలవు తీసుకుంటాను, thanks. అంతేనా?
వస్తాను ఖచ్చితంగా.
బాగా చెప్పినారు రాడు.
బాయ్.
పెరుగన్నము రైస్.
అమౌంట్ పెట్టుకోండి, అమౌంట్ పెట్టుకో. ఇక్కడికే ఇక్కడ తీసి వెనక తలేస్తావా చూడు.
నార్మల్ ఇప్పుకునేటట్టు పెట్టుకో, కింద
ఏ
ఈ పక్క ఇప్పుకునేటట్టు పెట్టు.
యువతలు ఇప్పేది అట్లాగా అవతల ఇప్పుకోవచ్చులే, యువతలు కట్టేస్తాను ఇంకా కడతాం.
నాదో పక్క ఇప్పేది.
చూడండి అంతే కదా,
నాకు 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 స్మైల్.
తీసుకోవాలి మళ్ళీ లాస్ట్లో లాంగ్లో తీయాలా.
అన్ని బాగా బాగా కవర్ చేస్తాయి. అంటే XXL అయినా ఇప్పుడు ఎల్లు నుంచి XXL పోయినా
ఎంత పడిందన్న ఇక్కడ?
నేనే హెడ్ వెళ్తా ఇప్పుడు.
ఎంత పడిందన్నా?
120 హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాం, ధూల్పేట్ ట్రాన్స్పోర్ట్తో కలిపి
120. అదే ట్రాన్స్పోర్ట్తో కలిపి లేకుంటే విత్ ట్రాన్స్పోర్టా? ట్రాన్స్పోర్ట్తో కలిపి 120.
మేము ఆర్డర్ ఇచ్చి చేపిస్తాం.
సూపర్గా ఉంది అట్లా కస్టమైజేషన్.
కస్టమైజ్ మనకి ఎట్లా కావాలంటే ఈ చెంకీలు, అతనికి కిరీటం అంటే ఇష్టం, కిరీటం వేస్తాం. అతనికి తోలు కమ్మలు ఒక్కొక్కరు కస్టమైజేషన్ చెప్తే చేసేస్తాం.
నికన్నారేనా కరా.
ఇప్పుడు వచ్చేసి తేరు బజార్లో ఉన్నాం మనం. ఇక్కడ ఉంది కదా షాపు, ఎక్స్ప్రెస్ డెలివరీ కదా ఇది. ఎక్స్ప్రెస్ కొరియర్ దగ్గర విగ్రహం వచ్చేసి నాకు చూపించిండేది 195, 195 అంటే సారీ 120 పడింది విత్ ట్రాన్స్పోర్ట్ హైదరాబాద్ నుంచి. టోటల్ కస్టమైజేషన్ ప్రతి ఒక్కటి హ్యాండ్లో ఉండే ఏమంటారు హ్యాండ్లో నుంచి లైన్స్ కాదే, హ్యాండిల్లో ఉండే లైన్స్ నుంచి చెంకీల వరకు మొత్తం అంతా కస్టమైజేషన్ ఉంటుంది చేయించింది ఇది.
హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్.
ఇన్ఫ్యాక్ట్ దండ కూడా. సో ఇచ్చి దాని పక్కనే ఉంది ఇండియా గేట్. ఇండియా గేట్ వర్షన్ అయ్యా బాగుంది ఇది. ఇక్కడ ఫస్ట్ ఇంకా అవుతుంది ఇది మొత్తం ఇండియన్ గేట్ థీమ్ అయ్యా బాగుంది ఇది. రాజకోట
నైట్కి రాలేదు,
నైట్కి వద్దు.
నైట్ వస్తుంది.
సూపర్గా ఉంది ప్రతి అంతా డీటెయిలింగ్ అంతా సూపర్గా ఇచ్చినారు.
ఎంత డెకరేషన్ సింపుల్గా.
అంతే సింపుల్గానే తీసేది. నిజం ఉండు, ఇట్లా పోదాం పడ కాదు, ఇట్లా పోదాం రా, ఇట్లా పోయి పోవచ్చు.
ఈ రోజు
లాస్ట్ టైం కూడా పెట్టింది.
ట్రాక్టర్కి మళ్ళీ ఎత్తపోయేకి లక్ష అసలు దాటిపోతాం.
మేడం ఆర్పి లేదంటే నాకు నమ్మకం అవుతాను లేదా?
ముందుసారి 1,20,000 అయింది, ఈసారి అంతే అవుతుంది.
అది ఈ సాంగ్ నాకు నమ్మకం లేదు స్వామి, ఈ స్వామి అట్లా.
మొత్తం అయితే అంతా తిరిగేసాము, అన్ని విగ్రహాలను మ్యాక్సిమం కవర్ చేసాము. మ్యాక్సిమం ధర్మవరం అంటే విగ్రహాలన్నీ కవర్ చేసాము. ఇంకా చిన్న చిన్నవి ఏమన్నా మాకు కనపడకపోతే కనుక మేము మిస్ అయ్యుండొచ్చు. సో ఇప్పటికైతే వ్లాగ్ ఇది ఎండ్ చేస్తున్నాను ఈరోజుకి, ఎందుకంటే గోప్రోలో కూడా ఛార్జింగ్ లేదు పెద్దగా, చాలా తక్కువగా ఉంది. సో మళ్ళీ మీకు నెక్స్ట్ వ్లాగ్తో కలుస్తాను. ఇంతవరకు కీప్ వాచింగ్. ప్రీవియస్ వ్లాగ్స్ని ఐకాస్ట్లో వదిలేస్తాను, అక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు. సో మీకు వ్లాగ్ కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అంటే బై బాయ్.